సెయింట్ మార్టిన్స్ ఐలాండ్ అంతా కలిపి 3 కిలోమీటర్ల విస్తీర్ణం ఉండే అతి చిన్న ద్వీపం. చూడటానికి చిన్న ద్వీపమే, కానీ ఈ ద్వీపం సొంతం చేసుకున్న దేశానికి బంగాళాఖాతంపై ఆధిపత్యం చెలాయించే అవకాశం కూడా దొరుకుతుంది. అగ్రరాజ్యం అమెరికా ఆ అవకాశం కోసమే ఎదురు చూసిందని షేక్ హసీనా ప్రపంచాన్నే షేక్ చేసే ఆరోపణలు చేశారు. సెయింట్ మార్టిన్స్ను అమెరికాకు అప్పగించి ఉంటే bangladesh లో ఈ పరిస్థితులే ఉండేవి కాదు అంటూ బైడెన్ సర్కార్ను కార్నర్ చేస్తున్నారు హసీనా. అయితే కేవలం 3 కిలోమీటర్ల విస్తీర్ణం ఉండే అతి చిన్న ద్వీపం కోసం అమెరికా నిజంగా అంత పని చేసిందా? సెయింట్ మార్టిన్స్ కోసం అమెరికా ఎందుకు అంతగా కుట్రలు చేస్తోంది? హసీనా ఆరోపణలపై అగ్రరాజ్యం రియాక్షన్ ఏంటి? అన్నింటికీ మించి 1937లో బ్రిటిష్ ఇండియాలో భాగంగా ఉన్న ద్వీపం bangladesh ఆధీనంలోకి ఎలా వెళ్ళింది?
షేక్ హసీనాపై బైడెన్ ప్రభుత్వం కుట్రలు నిజమేనా? సెయింట్ మార్టిన్స్ కోసమే హసీనాను గద్దె దించేశారా? ఆ చిన్న ద్వీపంపై అమెరికాకు అంత ఆసక్తి ఎందుకు? వరల్డ్ పాలిటిక్స్ లో ఎక్కడ ఏం జరిగినా దాని వెనుక అగ్రరాజ్యం అమెరికా ఉంటుందనేది ఓపెన్ సీక్రెట్. ఏ దేశంలో రాజకీయ సంక్షోభం చెలరేగినా దాని వెనుక ప్రత్యక్షంగానో పరోక్షంగానో పెద్దన్న పాత్ర ఉంటుంది. పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ గద్దె దించడంలో అమెరికాది కీరోల్ అన్న ఆరోపణలు ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటాయి. తాజాగా bangladesh విషయంలోనూ ఇదే జరిగిందని సాక్షాత్తు ఆ దేశ తాజా మాజీ ప్రధాని షేక్ హసీనానే ఆరోపిస్తున్నారు. bangladesh లో జరిగిన తిరుగుబాటు అల్లర్ల వెనుక బైడెన్ సర్కారు హస్తం ఉందని హసీనా చెబుతున్నారు. అందుకు కారణం అతి చిన్న ద్వీపం సెయింట్ మార్టిన్స్ అని ఆరోపిస్తున్నారు. ఒకవేళ సెయింట్ మార్టిన్స్ ద్వీపాన్ని వదులుకుని ఉంటే తనకు ఈ పరిస్థితి ఉండేదే కాదంటున్నారు. సెయింట్ మార్టిన్స్ పై bangladesh సార్వభౌమత్వం వదులుకుని ఉంటే ప్రధాని పదవిలో కొనసాగేదాన్నంటూ హసీనా చెప్తున్నారు. హసీనా ఇదే మాటను గతంలోనూ చెప్పారు. అయితే అప్పుడు ఇప్పుడు షేక్ హసీనా ఆరోపణలను అమెరికా ఖండిస్తూనే ఉంది. కానీ నిప్పులేనిదే పొగరాదు కదా. కాబట్టి హసీనా ఆరోపణలోనూ ఎంతో కొంత నిజం ఉండే ఉంటుంది అనేది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ మాట. అయితే హసీనా ఆరోపణలు నిజమే అనుకుంటే సెయింట్ మార్టిన్స్ ద్వీపంపై అమెరికాకు ఎందుకంత ఆసక్తి అన్నది ఇక్కడ అసలు ప్రశ్న. సెయింట్ మార్టిన్స్ bangladesh కు ఉన్న ఏకైక పగడపు దీవి. కానీ దశాబ్దాలుగా ఈ ద్వీపంపై అమెరికా, చైనా కన్ను పడింది. అందుకారణం భౌగోళికంగా ఆ ద్వీపం కీలకం కావడమే. మయన్మార్కు సమీపంలో ఉండే bangladesh ద్వీపకల్పం కాక్స్ బజార్ టెక్నాఫ్ కు 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సెయింట్ మార్టిన్ ద్వీపం. ఈ ద్వీపం కేవలం 3 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఇక్కడ 3 నుంచి 4 వేల మంది నివసిస్తున్నారు. వీరు ప్రధానంగా చేపలు పట్టడం, వరి, కొబ్బరి సాగు, సముద్రపు నాచును ఎండబెట్టి మయన్మార్కు ఎగుమతి చేస్తూ జీవనం సాగిస్తుంటారు. అయితే ఈ ద్వీపాన్ని అమెరికాకు విక్రయించాలని మాజీ ప్రధాని bangladesh నేషనలిస్ట్ పార్టీ నేత ఖలీదా జియా ప్రయత్నించినట్టు ఇటీవల ఆరోపణలు వచ్చాయి. ఎన్నికల్లో విజయం సాధించేందుకు అమెరికా సాయం తీసుకునేందుకు సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని అమెరికాకు అమ్మేయాలని ఖలీదా జియా ప్రయత్నించారు అనేది ఆ కథనాల సారాంశం. అలాగే ఈ సెయింట్ మార్టిన్ ద్వీపంలో అమెరికా సైనిక స్థావరం ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు కూడా ప్రచారం జరిగింది. అయితే ఈ ఆరోపణల్ని బైడెన్ సర్కారు తోసిపుచ్చింది. కట్ చేస్తే షేక్ హసీనా సైతం ఇప్పుడు అవే ఆరోపణలు చేశారు. సెయింట్ మార్టిన్స్ ని అగ్రరాజ్యానికి అప్పగించి ఉంటే తనకి పరిస్థితి వచ్చి ఉండేది కాదన్నారు. సెయింట్ మార్టిన్స్ హిస్టరీకి వస్తే ఈ ద్వీపంలో కొబ్బరి చెట్లు అధికంగా ఉండడం వల్ల దీనిని కొబ్బరి ద్వీపం అని కూడా పిలుస్తారు. అలాగే దారుచిని ద్వీప్, సిన్నమోన్ ఐలాండ్ అని కూడా అంటారు. అయితే సెయింట్ మార్టిన్ ద్వీపం ఒకప్పుడు టెక్కనాఫ్ ద్వీపకల్పంలో కలిసి ఉండేది. కాలక్రమేణా కొంత భాగం నీట మునిగిపోవడంతో వేరైంది. ఈ ద్వీపానికి గొప్ప చరిత్ర ఉంది. 18వ శతాబ్దంలో ఈ ద్వీపంలోకి అడుగుపెట్టిన అరేబియా వ్యాపారులు దీనికి జజీరా అని పేరు పెట్టారు. తర్వాత 1900 సంవత్సరంలో బ్రిటిష్ ల్యాండ్ సర్వే బృందం దీన్ని బ్రిటిష్ ఇండియాలో భాగం చేసి క్రైస్తవ మత గురువు సెయింట్ మార్టిన్ పేరు పెట్టింది. ఇక 1937లో మయన్మార్ విడిపోయిన తర్వాత కూడా సెయింట్ మార్టిన్స్ ద్వీపం బ్రిటిష్ ఇండియాలో భాగంగానే ఉండేది. 1947లో దేశ విభజన జరిగిన తర్వాత ఈ దీవి పాకిస్తాన్ నియంత్రణలోకి వెళ్ళింది. 1971లో Bangladesh లిబరేషన్ వార్ తర్వాత సెయింట్ మార్టిన్ ద్వీపం Bangladesh సొంతమైంది. 1974లో ఈ ద్వీపం Bangladesh కు చెందుతుంది అనేలా మయన్మార్ Bangladesh ఒప్పందం కూడా చేసుకున్నాయి. Bangladesh మయన్మార్ మధ్య ఒప్పందం జరిగినప్పటికీ సముద్ర సరిహద్దు మీద వివాదం నడుస్తూనే ఉంది. Bangladesh మత్స్యకారులు బోట్లలో ఈ ద్వీపానికి వెళ్లిన సమయంలో మయన్మార్ నౌకాదళం అదుపులోకి తీసుకోవడం, కాల్పుల ఘటనలు అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి. అయితే ఈ ద్వీపం మీద Bangladesh సార్వభౌమాధికారం గురించి ఇప్పటి వరకు ఎలాంటి సమస్యలు రాలేదు. కానీ బంగాళాఖాతంలో సెయింట్ మార్టిన్ ద్వీపం ఉన్న ప్రాంతం చాలా కీలకం కావడంతో భవిష్యత్తులో దీని సార్వభౌమత్వం గురించి సమస్యలు రావచ్చని విశ్లేషణలు ఉన్నాయి. మరోవైపు మయన్మార్లో సైనిక అణచివేత కారణంగా 2017లో సుమారు 7 లక్షల మంది రోహింగ్యాలు Bangladesh కు పారిపోయారు. వీరిలో చాలా మంది ప్రపంచంలోనే అతి పెద్ద శరణార్థి శిబిరంగా చెప్పుకునే కాక్స్ బజార్లోని కుటుపలాంగ శరణార్థి శిబిరంలో ఉన్నారు. అయితే కాక్స్ బజార్ సెయింట్ మార్టిన్ ద్వీపానికి దగ్గరగా ఉండడంతో మయన్మార్ నిషేధించిన అరకాన్ ఆర్మీ సభ్యులు సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని తమ ఆధీనంలోకి తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అనే వార్తలు కూడా ఉన్నాయి. దీనిపై మయన్మార్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తుండగా Bangladesh అటువంటిదేమీ లేదంటూ తోసిపుచ్చుతోంది. అయితే మయన్మార్లోని జుంటా ఆర్మీకి ఈ అరకాన్ ఆర్మీ మధ్య అప్పుడప్పుడు కాల్పుల ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో సెయింట్ మార్టిన్ ద్వీపం చుట్టూ Bangladesh యుద్ధ నౌకల్ని మోహరించింది. ఈ స్టోరీ ఎలా ఉన్నా సెయింట్ మార్టిన్ ద్వీపంపై అమెరికాతో పాటు చైనా కన్ను పడటానికి కారణం రాజకీయంగా దానికున్న ప్రాధాన్యమే. బంగాళాఖాతం మయన్మార్తో సముద్ర సరిహద్దు కలిగి ఉండడంతో సెయింట్ మార్టిన్స్ ద్వీపానికి రాజకీయంగా చాలా ప్రాధాన్యం ఉంది. ఈ ద్వీపాన్ని హస్తగతం చేసుకుంటే ఈ ప్రాంతంపై పట్టు సాధించే అవకాశం ఉంటుంది. అందుకే అమెరికా, చైనా దీనిపై కన్నేశాయి.
ఇంత ప్రాముఖ్యత ఉన్న ద్వీపం కాబట్టి అమెరికా సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని సొంతం చేసుకుని సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు షేక్ హసీనా చెబుతున్నారు. అందుకు తాను అంగీకరించకపోవడంతోనే ప్రధాని పదవి కోల్పోవలసి వచ్చిందని అంటున్నారు. సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని అమెరికాకు లీజుకిచ్చినా కూడా తాను పదవిలోనే ఉండేదానని, కానీ అందుకు తాను ఒప్పుకోకపోవడంతోనే ఈ పరిస్థితి వచ్చిందంటున్నారు. Bangladesh నేషనలిస్ట్ పార్టీ పవర్లోకి వస్తే ఈ ద్వీపాన్ని అమెరికాకు అమ్మేస్తుందని షేక్ హసీనా ఆరోపిస్తున్నారు. అయితే అమెరికా షేక్ హసీనా ఆరోపణలను ఖండించింది. తాము ఎప్పుడూ ఇలాంటి చర్చలు చేయలేదని స్పష్టం చేసింది. హసీనా ఆరోపణల్ని పక్కన పెడితే సెయింట్ మార్టిన్ ద్వీపం చైనాకు చెక్ పెట్టడంలో అమెరికాకు ఖచ్చితంగా గేమ్ చేంజర్ గా మారుతుంది. ఎందుకంటే అంతర్జాతీయ వ్యాపారానికి, చమురు రవాణాకు ఇది అత్యంత కీలకమైన ప్రాంతం. మొత్తం సముద్ర వాణిజ్యంలో 75% పైగా, రోజువారీ ప్రపంచ చమురు రవాణాలో 50% వరకు ఈ ప్రాంతం నుంచే జరుగుతోంది. ముఖ్యంగా డ్రాగన్ కంట్రీ ఆధిపత్యం చెలాయించాలని చూస్తున్న దక్షిణ చైనా సముద్రంలోకి అమెరికా, మిగతా బలమైన దేశాల యుద్ధ నౌకలు చేరుకోవాలంటే హిందూ మహాసముద్రం మీదుగానే వెళ్లాలి. అలాంటి ప్రాంతంపై డ్రాగన్ ఆధిపత్యం మొదలైతే పరిస్థితి ఎంత దారుణంగా మారుతుందో అమెరికాకు తెలుసు. అందుకే హిందూ మహాసముద్ర ప్రాంతంలో తనకంటూ ఓ స్థావరం ఉండాలని అమెరికా ప్లాన్ వేస్తోంది. హిందూ మహాసముద్రంపై డ్రాగన్ పెత్తనం మొదలైతే సముద్ర వాణిజ్యం అస్తవ్యస్తమయ్యే ప్రమాదం ఉంది. పైగా అమెరికా ఆధిపత్యానికి కాలం చెల్లుతుంది. కాబట్టి ఎలా అయినా చైనా కుట్రలకు చెక్ పెట్టాలి అనేది అమెరికా వ్యూహం. కానీ ఇక్కడ డ్రాగన్ కు చెక్ పెట్టడం కోసం అమెరికా భారత్ను ఆశ్రయించాల్సిన పరిస్థితుల్లో ఉంది. కానీ భారత్ అన్ని విషయాల్లో అమెరికాకు మద్దతుగా నిలిచే పరిస్థితి లేదు. గత కొన్నేళ్లుగా ఇండియా సొంత విధానాలతో ముందుకు వెళుతోంది. ఇక్కడే అమెరికాకు చిక్కొచ్చి పడింది. దీంతో హిందూ మహాసముద్రంలో చైనాను నిలువరించడానికి తనకు సొంతంగా సైనిక స్థావరం ఉంటే బెటర్ అని భావించింది. ఒకవేళ సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని సొంతం చేసుకుని అక్కడ సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోగలిగితే భారత్తో సంబంధం లేకుండా చైనాను నేరుగా ఢీకొట్టే అవకాశం అమెరికాకు ఏర్పడుతుంది. అలా జరిగితే డ్రాగన్ కంట్రీని కంట్రోల్ చేయడంతో పాటు భారత్ను దారికి తెచ్చుకోవచ్చు అనేది అగ్రరాజ్యం ఆలోచన కావచ్చు. అందుకే షేక్ హసీనాపై ఒత్తిడి తెచ్చి చివరికి ఆమె మాట వినకపోవడంతో అక్కడి విపక్షాలకు మద్దతు ఇచ్చి ఉండొచ్చనే చర్చ జరుగుతోంది. ఇందులో ఏది నిజమో కాలమే తేల్చాలి. ఓవరాల్ గా సెయింట్ మార్టిన్స్ ద్వీపంపై అమెరికా జెండా ఎగరకపోవడమే అందరికీ మంచిది. లేదంటే కొత్త సవాళ్లు ఎదుర్కోక తప్పదు.